దేశానికి రాష్ట్రానికి మంచి చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదైతే, నమ్మించి ప్రజలను వంచించిన చరిత్ర బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలదని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆరోపించారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు CPM, CITU నాయకులు సంపూర్ణ మద్దతును ప్రకటించారు. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల వైఖరిని ఎండగట్టారు. మోడీ కేడీగా మారి దేశాన్ని తాకట్టు పెట్టే కుట్రలు చేస్తుండగా కూతురి అరెస్టుతో బీజేపీకి బానిసగా మారిన కేసీఆర్ పార్లమెంటు ఎన్నికల్లో డమ్మీ అభ్యర్థులను పోటీకి పెట్టి పరోక్షంగా బీజేపీ గెలుపుకు కృషి చేస్తున్నారని విమర్శించారు. కేంద్రంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే సింగరేణి సహా అన్ని పరిశ్రమలను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడం ఖాయమని, స్వతంత్ర ఫలాలను అనుభవించే పరిస్థితి లేక ప్రజలంతా కట్టు బానిసల్లాగా మారే ప్రమాదం ఉందని సూచించారు. 20 ఏళ్లు ఎమ్మెల్యేగా, 5 ఏళ్లు మంత్రిగా పనిచేసిన కొప్పుల ఈశ్వర్ రామగుండం ప్రజలకు గాని కార్మికులకు గాని చేసింది ఏమిటని ప్రశ్నించారు. ఇచ్చిన మాటలకు కట్టుబడి కమిట్మెంట్తో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని కోరారు. ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రపంచ స్థాయిలో అత్యున్నత స్థాయిలో ఎదుగుతున్న మన దేశాన్ని తాకట్టు పెట్టే ప్రయత్నం. గతంలో బ్రిటిష్ పరిపాలకులు ఈ దేశాన్ని దోచుకొని పోతే అనేక మంది లక్షల మంది త్యాగాల మధ్య ఇలా స్వతంత్ర భారతదేశం వచ్చింది. ఆ భారతదేశాన్ని మళ్ళీ ఒక నిరంకుశ దేశంగా, స్వతంత్ర దేశం లేకుండా ఒక ప్రెసిడెంట్ పాలనను తీసుకొచ్చే ప్రయత్నం. భవిష్యత్తులో ఆయన ప్రెసిడెంట్ కావాలి, పుతిన్ లాగా కావాలి, రష్యాను మరిపించేటట్టు చేయాలి, సద్దాం హుసేన్ లాగా ఉండే ఒక కార్యాచరణకు రూపకల్పన చేస్తూ ఉన్నాడు. దాన్ని మరి దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క చదువుకున్నటువంటి మేధావులకు, చదువుకున్న నిరుద్యోగులకు, చదువుకున్న విద్యార్థులకు, ప్రతి ఒక్క భారతదేశంలో మన దేశం గురించి సర్వ హక్కులు మరి పోరాటం చేసే ప్రతి ఒక్కరు కూడా మీలాంటి మేధావులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు నిన్నటి వరకు 10 సంవత్సరాలు దోపిడీ చేసినటువంటి కేసీఆర్ తన కూతురు అరెస్ట్ కాగానే కొంతమంది డమ్మీలను పెట్టి ఇలా బీజేపీ గెలిస్తేనే మన నా కూతురు బయటికి వస్తుంది, నేను మళ్ళీ వారితో కలిసి ఏదైనా అధికారంలోకి వచ్చి మళ్ళీ దోపిడీ చేయొచ్చు అనే ఒక ఆలోచనతోటి ఈరోజు బయటికి వస్తూ అనేక పిచ్చి వాగులు వాగుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో మన అందరినీ బానిసలు చేస్తే బీజేపీ మోడీకి బానిసగా పనిచేసిన కేసీఆర్ మొన్న చిన్న జట్కా ద్వారా అరెస్ట్ చేపించి తన బిడ్డను లోపల పెడితే ఈరోజు అదే బిడ్డను బయటికి తీసుకురావడానికి ఈరోజు బయటికి వచ్చి ఇవాళ ఇన్ని రోజులు ఫామ్ హౌస్లో పండుకున్న ఆయన ఇంట్లో ఎక్కడో మూలకు పండుకున్న ఆ గడ్డి ఎండిపోయింది ఉంటే అది పట్టుకొచ్చి ఇవాళ రైతులు విలవిలలాడుతున్నారు అంటారు. ఎక్కడ రైతులు విలవిలలాడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇండియా కూటమి అన్ని వామపక్ష పార్టీలు, ఇతర పార్టీలు ఈ దేశాన్ని, ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ స్వతంత్రాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లను పోకుండా చేసే ప్రయత్నం, ప్రతి ఒక్క సామాన్యుడికి హక్కు ఉండే విధంగా ఇంతమంది మన స్వేచ్ఛ వాయువులు తీసుకుంటున్నామంటే, ఉన్నతమైన స్థాయిలో ఉన్నామంటే ఇలా స్వతంత్ర భారతదేశంలో ఒక సెక్యులర్ దేశంగా ఉన్నటువంటి మన దేశం ఈరోజు వస్తుంది. ఒకవేళ మోడీ కనుక మళ్ళీ వస్తే, మోడీతో పాటు ఇక్కడ బీఆర్ఎస్ వస్తే ఖచ్చితంగా ఇవాళ అన్ని ప్రైవేట్ పాలన అయినట్టు, అదానీ అంబానీ అయినట్టు, రేపు కోల్ ఇండియాతో పాటు సింగరేణిని కూడా ఇవాళ ఖచ్చితంగా అదానీ బొగ్గు గనులో అంబానీ బొగ్గు గను అనేటువంటి ప్రమాదం ముందుకు వచ్చింది. వారి యొక్క తనయుడైన గడ్డం వంశీ 30 సంవత్సరాల చిన్న పిల్లగాడు, తమ్ముడు, ఒక యువ పారిశ్రామికవేత్త, సొంతగా ఒక 500 మందికి ఇలా ఉద్యోగాలు ఇప్పించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి మరి నాకు ఏ రకంగా అయితే భారీ మెజార్టీ ఇచ్చి 1,00,000 ఓట్లతో గెలిపించినారో అతనికి ఇంకొక 10,000 ఓట్లు ఎక్కువ వేసి ఈ ప్రాంతం నుంచి పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించేదానికి మీ ద్వారా రామగుండం నియోజకవర్గ ప్రజలను, పెద్దపల్లి జిల్లా పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుతున్నా, అన్ని వర్గాల వారు అందరూ కూడా ప్రతి ఒక్క చదువుకున్నటువంటి విద్యార్థులు, చదువుకునే నిరుద్యోగులు, మరి కార్మిక కుటుంబాలు, ఎన్టీపీసీ, అనేక కార్మిక సంఘాలు, అసంఘటిత కార్మిక సంఘాలు అందరం ఒకటి కావాల్సిన అవసరం వచ్చింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. వారు పదే పదే వచ్చి నేను స్థానికుడిని, కార్మికుడిని అన్నారు. 25 సంవత్సరాల క్రితం నాకు గుర్తుంది, అప్పుడు కూడా నేను చిన్నది, మళ్ళీ కానీ మనం అందరం ఓటేసాం ఆయనకు, పేదవాడు అని చెప్పి అందరూ వేసేసారు. ఆ ఈశ్వరన్న 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 5 సంవత్సరాలు మంత్రిగా ఉండి ఎప్పుడైనా రామగుండం ఏం చేసిర్రో ఒక్కసారి మనం అందరం మననం చేసుకోవాలి. రోడ్లు వేసిర్రా, ఇండస్ట్రీ తెచ్చిర్రా, కార్మికులు ఎవరికైనా ఉద్యోగం ఇప్పించిర్రా, కాంట్రాక్ట్ ఉద్యోగం ఇప్పించిర్రా, పర్మనెంట్ ఉద్యోగం ఇప్పించిర్రా? ఇక్కడ ఒక్కొక్క డిపెండెంట్ ఉద్యోగికి 15 లక్షల రూపాయలు కడతా ఉంటే వాడు పైసలు కట్టలేక కుయ్యో మోయో అని ఏడుస్తూ ఉంటే అది అడ్డుకున్నారా? లేకుంటే రాని వాళ్ళకు ఆడ బోర్డులో పోయినాక పైసలు ఇవ్వలేక దాన్ని సెలెక్ట్ కాక వాడు మళ్ళీ వచ్చి నాకు కావాలంటే వాళ్ళ పైసలు ఇప్పించిరా, మళ్ళీ ఒక అవకాశం ఇప్పించిరా? ఈ దోపిడీ ఎందుకు జరుగుతుందని ఆపగలిగినరా? దాని మీద చర్య తీసుకోగలిగినరా?
కింద ట్రాన్స్ఫర్ అయినా, మీది ట్రాన్స్ఫర్ అయినా, డిప్యుటేషన్ మీద పోయినా, చిన్న సర్టిఫికేట్ కావాలన్నా ఒక టోకెన్ కట్టాలా, ఫీజు కట్టాలి, దాన్ని నిర్వహించగలిగిరా? ఎప్పుడైనా మీరు బాయిల మీదకి వచ్చి అధికారంలో మంత్రిగా ఉన్నప్పుడు ఓ కార్మికుడా ఎట్లున్నావు అని ఎప్పుడైనా వచ్చి అడిగినరా? మీరు వస్తే దుర్గామాత గుడికి వచ్చిర్రు, పూజలు చేసిర్రు, పోయిర్రు. మీరు కుప్పల ఈశ్వర్గా ఉండే, ఇప్పుడు కుప్పలు కుప్పలుగా అడ్డగోలుగా సంపాదించారు.
సిపిఎం జిల్లా కార్యదర్శి why Yakaiah, CITU Singareni విభాగం అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు సంపూర్ణ మద్దతును ప్రకటించారు. మతోన్మాద బీజేపీని ఓడించడమే తమ ధ్యేయమని చెప్పారు. ఇప్పటికే కార్మిక వర్గంపై ఉక్కుపాదం మోపిన మోడీ మరోమారు అధికారంలోకి వస్తే పరిశ్రమల మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించేందుకు సిపిఎం, CITU శ్రేణులు కంకణబద్దులై పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఈ దేశంలో ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా భారతదేశంలో మతోన్మాదాన్ని ఓడించాలని, బీజేపీ సర్కార్ను గద్దె దించాలని దేశంలో ఇండియా కూటమి ఏర్పాటు జరిగింది. ఇండియా కూటమి భాగంగానే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ తరఫున కాంగ్రెస్ అభ్యర్థి అయిన గడ్డం వంశీ గారు పోటీ చేస్తున్నారు. మొత్తం దేశంలో వామపక్ష పార్టీలు ఇండియా కూటమిలో భాగంగా ఉన్న దాంట్లో సీట్ల సర్దుబాటులో భాగంగా ఈ రాష్ట్రంలో కూడా 16 పార్లమెంటు నియోజకవర్గంలో కూడా సిపిఎం పార్టీ సంపూర్ణమైన మద్దతును తెలియజేయాలనేది సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రకటించి ఉంది. అందులో భాగంగానే పెద్దపల్లి పార్లమెంటు మరి కాంగ్రెస్ అభ్యర్థి అయిన గడ్డం వంశీ గారిని పూర్తిగా మద్దతు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా, రామగుండం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులుగా మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ సిపిఎం పార్టీ ప్రెస్ క్లబ్లో తన మద్దతు ప్రకటిస్తానికి ఇవాళ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ దేశంలో బీజేపీ పార్టీ మతోన్మాద విధానాన్ని పూర్తి స్థాయిలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రజల మధ్య చిచ్చు పెడుతుంది. ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి 8 గంటల దినాన్ని రద్దు చేసి 12 గంటల పనిని ప్రవేశపెడుతుంది. రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొస్తుంది. విద్యను కాషాయీకరణ చేస్తానికి అది ఒక తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది.
ఈ దేశంలో ఉండే ప్రభుత్వ రంగ పరిశ్రమలు పూర్తిగా ధ్వంసం చేసి అదానీ అంబానీకి మరి కట్టబెట్టి వాళ్ళు భారత ప్రజల యొక్క సొమ్మును దోచిపెడుతున్న పరిస్థితి ఉంది. భారత కార్మిక వర్గాన్ని ఇవాళ బజారు పాలు చేస్తున్న స్థితిలో ఇవాళ కనపడుతూ ఉంది. అంతేకాదు, కరోనా సమయంలో కూడా 20 కోట్ల వలస కార్మికులను ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా బీజేపీ సర్కార్ ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఇవాళ తెలుసు మనందరికీ. అందుకోసమే ఈ రోజు దేశంలో కాంగ్రెస్ పార్టీతో పాటు వామపక్ష పార్టీలు, అనేక పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న బీజేపీ పార్టీని ఓడించి మరి ఇవాళ ఇండియా కూటమిని అధికారంలో తీసుకురావడం కోసం సిపిఎం పార్టీ జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ ఒక తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉంది.
చేతి గుర్తుని యునానిమస్గా ఈ దేశ ప్రజలు ఎన్నుకోవాలని చెప్పి ముందుగా ఓటర్లందరికీ, రైతులకి, కార్మికులందరికీ CITU CPM party తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంకా ఈ దేశానికి ఇంకా ఏం మిగిలించిందని మళ్ళీ మూడోసారి గెలవాలని ఎన్నికలకు వస్తానికి అర్థం కావట్లేదు. కాంగ్రెస్ పార్టీ జాతీయం చేసిన ప్రభుత్వ రంగ సంస్థలన్నిటి కూడా కారు చౌకగా పారిశ్రామికవేత్తలకు అమ్మిన ఈ సందర్భంలో కార్మిక చట్టాలు మార్చిండు, రైతు చట్టాలు మార్చిండు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాడు, ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి కోల్ ఇండియాని అమ్మాలని చూస్తున్నాడు, అట్లాగే బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, ఎలక్ట్రికల్, రోడ్లు ఇంకా ఏం మిగిలిచ్చిందని, ఇంకా మూడోసారి వస్తే ఇంకా అమ్మటానికి ఇంకా ఏం మిగిలినాయని చెప్పి ఇంకా మూడోసారి రావాలని చూస్తున్నారో ఇంకా బీజేపీ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకో 10 సంవత్సరాలు ఊపిరి పీల్చుకోవాలంటే ఖచ్చితంగా వెంటనే నరేంద్ర మోడీ గారు గద్దె దిగాల్సిన అవసరం ఉంది. అందుకే మేము వామపక్షాలుగా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గద్దె దించడం కోసం ఏమేం కృషి చేయాలనో అవన్నీ కృషి చేయాలని సిద్ధంగా ఉన్నాం. కోవిడ్ పేరు చెప్పి రామ్దేవ్ బాబాకి 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టబెట్టాడు. దాదాపు ఆదానికి 10,000 కోట్ల ఆస్తి ఉన్న ఆయనకి దాదాపు 16 లక్షల కోట్ల ఆస్తి కట్టబెట్టిండు. ప్రజల సొమ్మంతా దోషి కార్పొరేటర్ పెట్టి కార్పొరేటర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అలా ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఆఖరికి ముఖ్యమంత్రులు కూడా మార్చి మళ్ళీ దొడ్డిదారిన ప్రభుత్వాలు రావడం చూస్తున్న నరేంద్ర మోడీ గారు ఇంకా ఎవరైనా బీజేపీ ప్రభుత్వం మాట్లాడకపోతే ఇలా రకరకాల దాడులు చేసి జైళ్ళలో పెట్టే సందర్భాలు కూడా చూస్తున్నాం. అంటే రాజకీయాలంటే కూడా కలుషితం చేసిండ్రు. ఇంకా ప్రజలందరినీ కూడా ఇలా దైవం మత్తులో రాముని పేరుతో రకరకాల పేర్లైన మత్తులో దించి ఇలా కోవిడ్ పేరుతోటి సపోర్ట్ కొట్టమని, జెండాలు కొట్టమని, గంట కొట్టమని ఇలా రకరకాల కారణాలతోటి ఇలా వేల కోట్ల రూపాయలు మెడికల్ మాఫియాకు కట్టబెట్టిండ్రు. అందుకని ఏ సందర్భం చూసినా ఈ దేశ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. అందరూ కట్టు బానిసలుగా తయారైపోయినారు. రాబోయే కాలంలో రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాడు, రిజర్వేషన్లు ఎత్తివేయాలని చూస్తున్నాడు. అందుకే ఈ గోదావరిఖనికి సంబంధించిన ప్రజలందరికీ సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క ఓటు పోకుండా కూడా గడ్డం వంశీ గారికి వేసి అఖండ విజయాన్ని, నాకు తెలిసి తెలంగాణలోనే అఖండ విజయం ఎక్కువ మెజార్టీ వచ్చే ఎంపీ నియోజకవర్గంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా యునానిమస్గా మేము ఎటువంటి తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి పోతే అక్కడ ప్రచారం చేసి కాంగ్రెస్ గెలిపేయడం కోసం కంకణ బద్దం అవుతుందని చెప్పి అందరికీ హామీ ఇస్తా ఉన్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో సిపిఎం నాయకులు మహేశ్వరి, భిక్షపతి, రామాచారి, వేల్పుల కుమారస్వామి, నర్సయ్య తదితరులతో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.